నాకు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులకి అలా చేస్తే ఖచ్చితంగా ముప్పావు కేజీ అట్లా అయితే నెయ్యి వస్తుందండి. మాకైతే ముప్పావు లీటర్ అయితే తీసుకొస్తామన్నమాట పాలు. అందులో తీసిన వెన్నండి ఇది. డైరెక్ట్ అట్లానే తీసేసి కాసేస్తారు, కానీ అలా కాయకూడదండి. ఇలా నీట్గాను వాటర్లో రెండు సార్లు అట్లా కడుక్కుంటే మనకి నెయ్యి వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి పెరుగులో నుంచి తీస్తాం కదండి, కొంచెం పులుపు వాసన అనేది ఉంటుంది కదా, అలా రాకుండాను ఈ మజ్జిగ అంతా కూడా బయటికి పోతుందండి ఇలా కడుక్కుంటే. ఈ కవ్వం కూడా.